హాయ్ అండి అందరికి. నేనైతే ఇప్పుడే వచ్చాను. నిన్నైతే సెలవు మాకు, నాకు సెలవు అయింది. ఎందుకంటే సంజు వాళ్ళు చర్చికి వెళ్ళారు నిన్న. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే దోశలు వేస్తున్నాను. మా అన్నయ్యకి ఉల్లిపాయ అట్టు కావాలంట, ఉల్లిపాయ అట్టు వేస్తున్నాను. అదిగో ప్రస్తుతానికి ఉల్లిపాయలు కోసుకుంటున్నా. ఇదిగో దోశ పిండి లాస్ట్కి వచ్చేసిన తర్వాత మా అన్నయ్య ఏమో నాకు ఉల్లిపాయ అట్టు కావాలన్నాడు. పిల్లలు తిని స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉల్లిపాయ అట్టు వేస్తున్నా.
ఇడ్లీ పిండి పెట్టేస్తున్నాను.
ఇడ్లీ పిండి అట్టు వేసుకుంటా నాకు.
నీకా అది నీకేసుకుంటాకి మరి నన్ను ఎందుకు అడిగావు?
నువ్వు తింటావా? నీకు కూడా చిన్న ముక్క తింటా, ఓ తప్పులాగా వేస్తా.
చిన్న మొక్క తింటాను.
జీలకర్ర కొంచెం అంతే
ఎయ్యి.
లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేసి కాల్చాలి మా అన్నయ్యకి అయితే.
ఈ లోపు అట్టు తింటా ఉంటాను రా,
ఈ లోపల అది చల్లారి మాపులైనా చల్లారిపోతుంది.
చల్లారిపోతుంది మళ్ళీ.
నాకు తినలేనేమో, అన్నం తిందాం అనుకుంటున్నాను మధ్యాహ్నం. ఉందిగా నిన్నటి అన్నం. నిన్నటి నుంచి పులిహోర తింటానే ఉన్నా.
అట్లు తినవా నువ్వు?
పులిహోర ఉందిగా, పులిహోర తెచ్చుకున్నా నిన్న. నిన్న నుంచి తింటానే ఉన్నా, నిన్న మధ్యాహ్నం మొదలుపెట్టి.
ఇంకా నీకు ఉల్లిపాయ దోశ తెచ్చా.
తెచ్చావా? వేడి వేడిగా ఉల్లిపాయ అట్టు వేసావుగా, ఉల్లిపాయ అట్టు తింటా ముందు.
ఇడ్లీ పిండితో కూడా వేసా, సిమ్లా పెట్టొచ్చా.
ఉల్లిపాయ జీలకర్ర వేసావు కదా, బాగుంది.
అల్లం పచ్చడి కూడా ఉంచుకో.
అల్లం పచ్చడి
మందే.
మన దగ్గర అల్లం పచ్చడి అయితే టిఫిన్లో ఎక్సలెంట్గా ఉండిద్దండి, అదిరిపోయే టేస్ట్ అనమాట. చాలా ఇష్టం నాకు. మీరు ఒకసారి ట్రై చేయండి.
అదిరిపోయింది. కొంచెం అల్లం పచ్చడి, కొంచెం చట్నీ ముంచుకొని తింటే ఇడ్లీ కానీ దోశ కానీ ఎక్సలెంట్ టేస్ట్ వచ్చింది. పెసరట్టు అయితే ఇంకా కుమ్మేసింది అసలు.
మైసూర్ బజ్జీ
అవి నేను తిన్నగా
అంటే మైసూర్ బజ్జీ కానీ పెసరట్టు కానీ అల్లం చట్నీ బాగుండిద్ది కాంబినేషన్.
మైసూర్ బజ్జీ వేడి వేడిగా వేసుకుని అల్లం చట్నీ ఉంచుకుని తింటే సూపర్ ఉంటుంది.
అల్లం పచ్చడి ఇది మంది ఇంత టేస్ట్ ఎక్కడ తినలేను.
ఒక రెండట్లు
మందే అని చెప్పుకోవడం కాదు కానీ
చెప్పుకోవడం కాదంటే చెప్పుకోవాలి మంది, ఎందుకంటే అది టేస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్పి తీరాలి, బయట వాళ్ళకి తెలియాలి కదా. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. అల్లం చట్నీ మా దగ్గర సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎందుకంటే మామూలుగా 2 అట్లు తిందామని పెట్టుకునే వాళ్ళు ఈజీగా 6 అట్లు తింటారు అల్లం పచ్చడి ఉంటే కనుక. అంత టేస్టీగా ఉంటుంది, అద్దరిపోద్ది టేస్ట్ అయితే. మనం తింటుంటే కూడా నోటికి కూడా మంచి ఫీల్ వస్తుంది. అల్లం చట్నీ చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగుంది. సూపర్.
సూపర్.
అంటే ఇప్పుడు మా అన్నీ అందంగా జుట్టు లేకుండా కనిపించాలండి.
ఏంటేంటియో వేస్ట్ అన్నీ కొంది మొన్న డీమార్ట్కి వెళ్ళి.
ఈ ఎవరి అయితే
దా దా కమాన్ కమాన్, నేను చూపిస్తా ఏది వేస్టో చూపిస్తాను రా.
ఏంటో వేసినట్టే వేశారు కానీ
మనం వేయొచ్చు కమ్మా లేసి
కర్టన్స్ వేసేవు
ఉన్న ప్లేస్లో నుంచి వెళ్ళవు మళ్ళీ.
అంతేనా?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వంట చేస్తున్నా. అంటే రోజు నేనే చేయాలండి, ఈ రోజునే కాదు. ఈరోజు అయితే నేను నిన్న బోట్ల దగ్గరికి ఏంటి ఏంటి ఆహా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే డీమార్ట్కి వెళ్ళాను నిన్న. ఇక సరుకులు అవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇంకా దేవి అవన్నీ చదురుకుంటుంది. కటన్స్ ఏమంటే తింగరదానిలాగా 2 వదిలేసింది అక్కడ, 2 హోల్స్.
ఇద్దరు తింగరోళ్ళేగా మీరు.
తెలియగలడు నువ్వు వెయ్యొచ్చుగా
ఒకళ్ళ తిక్కలోళ్ళు, ఒకళ్ళ తింగరోళ్ళు.
అదేమనంటే ఈసారి ఉతకడానికి తీసినప్పుడు మళ్ళీ కరెక్ట్గా పెడదాంలే అంటుంది. ఇంకా అంటే అది పెట్టడం కష్టం అవుతుంది లేండి లేపి, ఇంకా అందుకని ఇంక వదిలేసింది అనమాట.
నా పై బరువు బండి.
అయినా కటన్స్ అలా ఉన్నాయి, బాగున్నాయి కదండి. అంటే కలర్ నచ్చింది నాకు, అందుకే తెచ్చుకున్నా. మా ఆయనకు నచ్చలేదంట కలరు. మా ఆయనకు నచ్చకపోయినా ఇంకా నాకు నచ్చిందని నేను తెచ్చేసుకుంటాను అనమాట. ఇక అది ఇంక వెళ్ళి కొన్ని కొన్ని లిక్విడ్లు, వాషింగ్ మిషన్కి ఇవన్నీ అయిపోయినాయండి. పేస్ట్లు, అట్లా ఇంట్లో కావాల్సినవి కొన్ని అయిపోతే ఇంకా డోర్ మ్యాట్స్ ఇవన్నీ తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడు దేవి ఏం చేసిందంటే కిచెన్ క్లీన్ చేసింది. కిచెన్ అంతా పొయ్యి అంతా మొన్న పచ్చళ్ళు చేసినప్పుడు బాగా కుక్కర్ పెట్టినప్పుడు అదంతా కారిపోయి పొయ్యి అంతా ఇదిగా అయిపోయింది అనమాట. ఇంకా దేవి కిచెన్ అంతా క్లీన్ చేసింది. రాగానే ఇక అట్లేసుకుని తిన్నారు వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు. ఒకలేమో ఇడ్లీ పిండి అట్టు, ఒకలేమో దోశ పిండి అట్లు వేసుకొని తిన్నారనమాట. ఇంకా నేనైతే పులిహోర తిన్నా నిన్న తెచ్చుకున్నది. ఇక అది అయిపోయిన తర్వాత అయితే దేవి ఇంకా వంటగది అది క్లీన్ చేసుకుంది. ఇంకా రైస్ పెట్టేసింది కుక్కర్లో. నేనైతే ఈలోపు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట స్నానం చేసి. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఈరోజు, ప్యాకింగ్స్ ఉన్నాయండి, ఇవ్వాలి కొరియర్స్, ఇవ్వాల్సినవి చాలా ఉండిపోయినాయి. నిన్న గుడివాడ వెళ్ళిపోయాం కదా, ఇంకా నిన్న వచ్చేసరికి 10 అయిపోయింది, నిన్న ఇవ్వడం కుదరలేదనమాట. ఇంకా అందుకని చెప్పి ఈరోజు ఇచ్చేయాలి, ఉన్నవన్నీ ఈరోజు ఇచ్చేయాలి. ఎందుకంటే దేవి మళ్ళీ రేపు సెలవు పెట్టిద్దంట, పెళ్ళికి వెళ్ళిద్దంట. మళ్ళీ పెళ్ళికి వెళ్ళి కూడా మళ్ళీ నీసు తిందంట, మరి ఇంకెందుకు వెళ్ళడం పెళ్ళికి మళ్ళీ అది క్రిస్టియన్ మ్యారేజ్ కదా, రిసెప్షన్ అంట, మ్యారేజ్ అయిపోయింది రిసెప్షన్ అంట.
పెళ్ళిలో నేసి పెట్టరు అయినా.
ఇంకా జంగారెడ్డిగూడెం మళ్ళీ అంత దూరం వెళ్ళి మళ్ళీ భోజనం చేయకుండా వచ్చింది అనమాట.
ఏ పప్పు భోజనాలు పెడతారు.
అదే అండి సంగతి. ఇంకా మంచి ఉత్సాహంగా ఉంది రేపు ఊరు వెళ్తున్నానని. దేవికి ఏదైనా తినడానికి ఉన్నా, ఏదైనా ఊరు వెళ్ళడానికి ఉన్నా ఇంకా మొహం వెలిగిపోయింది అనమాట. హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది. ఇక అదే
అదే పుట్టింటి పెళ్ళి అయ్యి
అదండి సంగతి. ఇంకా అందుకని మంచి హుషారుగా చేస్తుంది పని. అంటే మామూలుగా కూడా బాగా చేసిద్ది కాదంట్లో, ఇవాళ ఇంకా ఉత్సాహం ఎక్కువైంది, మొహంలో నవ్వు వచ్చింది, అన్నీ వచ్చినాయి అనమాట. ఇంకా సర్లే ఇంకా ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది. ఇంకా నేను కూడా పిల్లలకి క్యారేజీ కట్టాలండి. ఇంకా అందుకని వంట చేసుకుందామని ఇవన్నీ కట్ చేసుకోవడానికి అయితే నేను ఇక్కడ కూర్చున్నాను. అది సంగతి. దేవి వెళ్ళి ఇంక వాషింగ్ మిషన్లో వేసే దేవి అదటి వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకొని ఇంకా పని మొదలు పెట్టుకుంటుంది అనమాట.
వేసానా?
ఇంకా మేము కూడా వంట చేసి ఈరోజు డ్రై ఫిష్ క్లీనింగ్ కూడా ఉంది. దేవిని అయితే అక్కడికి దింపేసి మేమిద్దరం వన్ టౌన్ వెళ్ళి వచ్చే పని ఉంది. ఇంక ఈలోపు అయితే మేము వన్ టౌన్ వెళ్ళి వచ్చిన తర్వాత దేవి అయినంత వరకు చేసింది. ఇంక వచ్చిన తర్వాత ఇక ముగ్గురం కలిసి చేసి తీసుకొచ్చి ఇక కొరియర్స్కి అయితే ఇచ్చేయాలి. డ్రై ఫిష్ అయితే ఆర్డర్స్ చాలా వస్తున్నాయి. క్లీనింగే చాలా కష్టమైపోతుంది అనమాట, చేయాల్సి వస్తుంది. ఆర్డర్స్ బాగా చేసుకుంటున్నారు, ఎందుకంటే మంచి చేపలు వచ్చినాయండి. ఫ్రెష్గా వచ్చినప్పుడే తీసేసుకోవాలి, ఎందుకంటే అంతకుముందు పండగలు అని చెప్పి వెళ్ళలేదండి, 10-15 రోజులు బోట్లు వెళ్ళలేదు. ఇంకా పండగ అయిపోగానే ఇంక వెళ్ళి అనమాట, బోట్లు వెళ్ళి ఇక తీసుకొచ్చారు నన్నే. మంచి మంచి చేపలు అయితే వచ్చినాయి అనమాట. ఇక మీ అందరూ కూడా కావాల్సినవన్నీ ఆర్డర్ పెట్టేసుకోండి. మీడియం సైజ్ మెత్తలు, పెద్ద మెత్తలు అయితే దయచేసి ఎవ్వరు అడగద్దు, ఎందుకంటే అవి రావట్లేదు ఇప్పుడు. అంటే కొన్నాళ్ళకి కొన్ని కొన్ని సీజన్లు ఉంటాయి, దాన్ని బట్టి దాని ప్రకారమే వస్తాయి అనమాట. ఇక అందుకని ఇంకా పెద్ద మెత్తలు అయితే దయచేసి అడగొద్దు. ఒకవేళ దొరికితే కనుక నేనే వచ్చి వీడియో పెడతాను. ఇక మీడియం సైజ్ మెత్తలు అయితే ఉన్నాయి, ఇక అవి కూడా చాలా బాగుంటాయండి. ఇగోండి ఒకసారి చూపిస్తాను చూడండి, మీడియం సైజ్ మెత్తలు ఇగోండి.
చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా పువ్వుల్లా ఉన్నాయి, అంటే వైట్గా చక్కగా ఉన్నాయి కదండి. మెత్తళ్ళు కూర వండుకున్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి. చాలామంది అంటుంటారు సంజు గారు మెత్తళ్ళు ఏంటంటే ఇట్లాగా కొన్ని చోట్ల తెస్తున్నాము ఉడకట్లేదని చెప్పి. కాకపోతే మన దగ్గర మెత్తళ్ళు అలా ఉండవు, ఎందుకంటే ఇవి డైరెక్ట్గా వాళ్ళు మనకి బోట్ల మీద ఆరపెట్టుకొని వచ్చేస్తారు. ఎందుకంటే కెమికల్స్ కానీ ఏమీ కలపరండి ఇందులో. కెమికల్స్ కలపని మెత్తళ్ళు ఇలా ఉంటాయి ఈజీగా. మనం ఇట్లా మీరు ఎందుకు సంజు గారు వేస్ట్ చేసేస్తున్నారని అనుకోకండి, ఎందుకంటే మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా. ఇదిగోండి చూడండి, ఇట్లా ఇరవంగానే ఇలా ఇరిగిపోద్ది. అది ఒరిజినల్ మెత్తలు అనమాట. అసలు కనీసం మనకి ఇలా వంగను కూడా వంగలేదు, ఇట్లా అవ్వలేదు అంటే ఇదిగోండి ఇట్లా ఈజీగా అవ్వాలి. ఇట్లా అవ్వలేదు కనీసం ఇలా వంచినా వంగట్లేదు అంటే ఖచ్చితంగా కెమికల్ ఉంటుంది. మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి, దాన్ని బట్టి మీరు ఇక మెత్తళ్ళు అనేవి ఇంకా వాడుకోండి. ఇదిగో చూసారా, ఇలా ఇరపంగానే రెండు ముక్కలు అవుతుంది. అదనమాట సంగతి. చక్కగా ఇదిగోండి నిన్నే బోట్ల మీద ఆరబెట్టుకొని తెచ్చారు, వైట్గా ఉన్నాయి మెత్తళ్ళు. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మెత్తళ్ళతో పాటు వంజరం పండుగప్ప అవి కూడా తెచ్చామండి. అసలు
చూపించు చేప.
నేనైతే ఇప్పుడు ఒకటి వండుకోవడానికి తెప్పించుకున్నా, దేవీలు తీసుకొచ్చింది అక్కడికి వెళ్ళి. ఇదిగోండి చిన్న సైజు వంజరం అయితే ఒకటి తెచ్చుకున్నాను. ఇక ఇవి కూడా బోట్ల మీద ఆరపెట్టిన చేపలేనండి. ఎక్కువ సాల్ట్ ఎక్కువ ఉప్పగా ఉండవు, నార్మల్గా ఉంటుంది. ఇదిగోండి వంజరం చేప పిల్ల అనమాట. ఇది పెద్దవి అంటే ఇంకా పెద్దగా ఉంటాయి, అంటే పెద్దవి కూడా ఉన్నాయి మన దగ్గర. నేను ఇంట్లో పర్సనల్గా వండుకోవడానికి చిన్నది తెచ్చుకున్నాను అనమాట అక్కడి నుంచి వచ్చేటప్పుడు. ఇంకా దేవి వెళ్ళి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చింది. ఇప్పుడు నేనైతే ఇది వండుకుంటా. వంజరం కోడిగుడ్డు టమాటా వేసి వండుతాను అనమాట. ఇంకా పిల్లలకి క్యారేజీ కూడా ఇవ్వాలి. అదండి సంగతి.
వీడియో ఉందిరా రాజు.
అదే చెప్తున్నా నేను కూడా, అదండి సంగతి. ఎందుకంటే ఈ వంజరం కోడిగుడ్డు కర్రీ సంజురాజ్ కిచెన్లో చూడాల్సిందే. కర్రీస్ కానీ ఇలాంటివి ఏమైనా ఇంకా అందులో వస్తుందండి. ఆ వీడియో చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ వంజరం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు. ఎందుకంటే మొన్న ఒక రోజు ఉండే నేను వంకాయ బంగాళదుంప వేసి వంజరం సావడాలు అన్నీ కలిపి వండితే పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారు. ఆ వీడియో కూడా మీరు చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ చేప ఫ్రెష్గా ఉంది అని తెలియడానికి ఇప్పుడు మనకి ఇందులో నుంచి ఒక స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చిందంటే మంచి ఇంకోండి చూసారా ఎటువంటి అంటే మన మామూలుగా ఎండు చేపలు ఉప్పు చేపలు ఉంటే దగ్గరకు కూడా వెళ్ళను స్మెల్కి. ఇప్పుడు నేను ఇలా ముక్కు దగ్గర పెట్టుకొని చూస్తున్నాను అంటే కనుక ఈ ఫ్రెష్గా ఉండేటప్పుడు ఒక స్మెల్ వస్తుందండి, ఒక మీట్ ఒక మంచి స్మెల్ వస్తుంది. అది వచ్చిందంటే చేప ఫ్రెష్గా ఉంటుంది, ప్లస్ మనం తిన్నా కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. అది సంగతి. ఓకే అండి, మరి దీన్ని వండే వీడియో అయితే మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇంకా ఇప్పుడైతే నేను వంట అది చేసేసుకుంటాను. ఇక మనం బయటకు వెళ్ళాలి, ఇంకా మళ్ళీ అప్పుడు కలుద్దాం, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇదిగోండి ఇక్కడికి వచ్చాము, చేపలు తీసుకొచ్చాము. చేపలు చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి ఇవన్నీ మేము తీసుకొచ్చిన చేపలు అనమాట బోట్ల దగ్గర నుంచి. ఇవైతే పండుగప్పలండి. ఇవైతే మనమే ఇంకా చేపించామన్నమాట. పండుగప్ప అసలు ఇప్పుడు దొరకట్లేదు, రావట్లేదు. ఇంకా మనం అడిగామని చెప్పి చేసి ఇచ్చారనమాట. చూడండి ఒరిజినల్ పండుగప్ప చూసారా, అదనమాట. అంటే ఎక్కువ ఉప్పు కూడా పెట్టించలేదనమాట. లోపలికి ఎక్కువ ఉప్పు ఉండదు, జస్ట్ పైన రాసాము కలర్ చేంజ్ అవ్వకుండా. ఇంకా ఎక్కువ ఉప్పు కూడా పెట్టించలేదు, బాగా ఉప్పు కూడా ఉండదు మీకు ఏమి చేప. అదండి. ఇవైతే పండుగప్పలు మనకైతే బాగా ఆర్డర్ ఉందని చెప్పి చేపించి తీసుకొచ్చాను ఒక 8 చేపల దాకా. ఇకపోతే ఇదిగోండి వంజరం చూసారా, ఇదిగోండి వంజరం చూడండి ఎంత బాగుంది. ఇది కూడా అంతేనండి, పైన సాల్ట్ రాస్తారు, లోపల దాకా ఏమి ఉండదండి సాల్ట్, అంత ఉప్పుగా ఏమి ఉండదు. చేప అంటే ఇక్కడ కలర్ చేంజ్ అవ్వకుండా ఉప్పు రాస్తారు అంతేనమాట. చూసారు కదా ఎంత పెద్ద వంజరం అదనమాట సంగతి. తింటే మాత్రం ఇలాంటివే తినాలి, టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇవి కూడా తీసుకొచ్చానండి నేను, ఆర్డర్ ఉందని చెప్పేసి. ఇక అది ఇక పండుగ వరకులు కూడా బాగా అడుగుతున్నారు అందరూ, పండుగ వరకులు కూడా పంపించమని. అలాగే ఇదిగోండి బోట్ నెత్తళ్ళు కూడా తీసుకొచ్చాను. చూసారు కదా, ఇందులో ఇసుక కానీ సాల్ట్ కానీ అలా ఏమి ఉండదండి. బోట్ నెత్తలు కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు ఇవన్నీ అయితే ఆర్డర్ ఉన్నాయి చాలా వరకు, ఇంకా చేసి అయితే ఇచ్చేసేవాళ్ళు. ఇవాళ అందరూ అడుగుతున్నారు ఇంకా ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు అని అడుగుతున్నారు. మాకు ఈ వెళ్ళడం తీసుకురావడమే చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా అదండి సంగతి. వెళ్ళైతే మేము చక్కగా తీసుకుని అయితే వచ్చేసాము. ఇప్పుడు మొత్తం అయితే క్లీనింగ్ చేసేస్తాం. నేను మా ఆయన దేవి ముగ్గురం కలిసి మేమిద్దరం క్లీనింగ్ చేస్తే మా ఆయన ప్యాకింగ్ చేస్తారండి కాటా వేసి. వేసిన తర్వాత ఇక ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇంకా వేరే పికిల్స్ కూడా ఉన్నాయి, వాటితో పాటు పికిల్స్ కూడా వేసి ఇంకా మనమైతే కొరియర్కి ఇచ్చేసేద్దాం అనమాట. ఇంకా కొన్ని చేపలు అయితే ఉన్నాయి. ఇగోండి చీలికలు కూడా తీసుకొచ్చాం అనమాట. చూసారు కదా, ఇగోండి చీలికలు. ఇవైతే చప్పడవండి, అసలు సాల్టే ఉండదు వీటిల్లో. ఇవి కూడా మనం చాలా మంది అయితే అడుగుతున్నారు చీలికలు, ఇంకా అందుకని ఇవి కూడా తీసుకొచ్చాను అనమాట. అలాగే మీకు ఇంకోటి చూపిస్తాను. ఇదిగోండి ఇవైతే ఇవి చప్పటి సావడాలు అనమాట, ఇవి ఉప్పు సావడాలు. ఇది చూసారా ఎంత ఉందో చేప, ఎంత చేపని వాళ్ళు చప్పటి సావడాలుగా చేయలేరు. మీరు చాలా మంది చప్పటి సావడాలు పెద్ద ఇవ్వండి పెద్ద ఇవ్వండి అంటున్నారు, ఎందుకంటే ఉప్పు లేకుండా ఎండబెడితే చేప పాడైపోయింది అనమాట. దానికి దీనికి ఉన్న తేడా అదే. ఇది అసలు ఎంత బాగుందో చూడండి చేప చక్కగా. ఇది ఉప్పు సావడ అనమాట.
పక్క పక్కన పెట్టు.
వెనక్కి ఎలక్కి ఉన్న తేడా ఉంటుంది.
అది సంగతి. ఇక ఉప్పు సావడాలు ఇవి, చప్పడి సావడాలు చీలికలు ఇవన్నమాట. అంటే ఉప్పు తినని వాళ్ళు ఇవి అడుగుతారు. ఇవి బాగా పెద్ద సైజులో రావండి, ఇక ఈ సైజే వస్తాయి, కానీ బాగుంటాయి. మనం వండుకుంటే కూర ఏ టమాటాలు వేసినా లేదా మామూలుగా ఉత్తిగా ఫ్రై చేసుకున్న చారులో అన్నా తినొచ్చు, బాగుంటాయి అన్నమాట చేపలు. అది సంగతి. ఇప్పుడు ఇవి కూడా అన్నీ వెళ్ళిపోతాయి అండి, ఏమీ ఉండవు. ఇందులో కూడా చాలా వరకు వెళ్ళిపోతాయి. ఉంటే ఇంకొక చేప మిగిలిద్ది అంతే. ఆ గొరకలు ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఈ మెత్తళ్ళు ఇప్పుడు అన్నీ గబగబా చేసేసుకోవాలి. ఇంకా కత్తిపేట ఇస్తే నాకు చేసేస్తాను ఇవి.
నువ్వు నెత్తల్లో చేస్తున్నావా?
ఇదిగో చక్కగా మల్లెపూలలాగా కలకలలాడుతున్నాయి,
కత్తిపేట
బాగున్నాయి కదా.
ఇవి చేస్తావా బొమ్మిడీలు?
బొమ్మడీలు చేస్తా.
బొమ్మిడీలు కూడా మన అడుగుతున్నారు పెద్దే కావాలని. మన దగ్గర ఉన్న సైజు ఎక్కడా దొరకదు, బయట సన్నగా ఉంటాయి. మన దగ్గర చూడండి చక్కగా మంచి ముక్కలు మంచిగా వచ్చింది, లావుగా ఉంటాయి అన్నమాట మన దగ్గర. బయట ఎక్కడా దొరకవు, సన్న సన్నవి దొరుకుతాయి.
అని
ఇవి చీలికలు కాబట్టి రెండు రెండు ముక్కలుగా వస్తాయండి. అనుకున్నంత ఈజీ కాదండి ఇవి చేయడం. చేపలు చాలా కష్టం, దీని వెనకమాల ఎంత కష్టం ఉండిద్ది అనమాట.
దిగిందా?
పళ్ళు ఉంటాయి, పళ్ళు దిగిపోతాయి. ఇదిగో చూడు, పళ్ళు చూసావా బయటికి పెట్టింది.
ఊరినే తెగిపోతాయి అవి.
ఇదిగో.
అన్నీ అయిపోయినట్టేనా? ఇంకేమైనా చెయ్యాలా?
అన్నీ అయిపోయినాయి, వెళ్ళిపోవడమే.
ఖాళీ చేస్తారుగా చాలా వరకు.
అయిపోయింది.
క్లీన్ చేసేస్తున్నావు ఇంకా?
ఊడ్చుకుంటే నీట్గా
ఈ వేయాల్సినవి అన్నీ ప్యాక్ చేస్తాను. ఇప్పుడు వెళ్ళి వేసేస్తాము. చూడండి ఒకసారి మన దగ్గర మేము ప్యాక్ చేసి చూపిస్తాము. అంటే మీకు కొంతమంది ఒకటి చూపిస్తారు ఒకటి ఇస్తారని అనుకుంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇవైతే పండుగ వరకులండి. ఇవైతే సావిడాలు, ఉప్పు సావిడాలు. చూసారు కదా ఎంత బాగున్నాయి మన దగ్గర. ఇదిగోండి ఇవైతే చీలికలు. చీలికలు అయితే ఇలాగే వస్తాయండి. అంటే మధ్యలోకి చీలుస్తారు కదా, మీకు సన్నగా అనిపించవచ్చు, ఎందుకంటే రెండు చీలుస్తారు అప్పుడు కట్ చేస్తాం కాబట్టి. ఇవైతే చీలికలు. ఇదిగోండి ఇవైతే చాకు రొయ్యలు చూడండి, అన్ని మంచి క్వాలిటీని. ఇదిగోండి ఇదైతే పండుగప్ప. పండుగప్ప అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే మీ ఇంటికి రాగానే ఖచ్చితంగా ఒక రోజు ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకున్న తర్వాత డబ్బాలో పెట్టుకోండి, ఎందుకంటే ఫ్రెష్ చేప ఫ్రెష్ తీసుకొచ్చి కట్ చేసి పెట్టేసాం. కొంచెం తడిగా మెత్తగా అనిపిస్తుంది, కానీ నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట. ఇంకంతేనా, అన్ని రకాలు చూపిస్తాను. ఇదిగో బొమ్మిడీలు, బొమ్మిడీలు చూడండి. ఇదిగోండి మన దగ్గర ఉండే క్వాలిటీ ఎవరి దగ్గర ఉండదు. ఇంత లావు పీసెస్ ఎవరి దగ్గర రావు. ఇదిగోండి ఇకపోతే ఇదిగోండి బోట్ మెత్తలు, మీడియం సైజ్ మెత్తలు చూసారుగా. బోటి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అసలు. ఇవాళ నేను కూర కూడా వండాను, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు కదా, అన్నీ మీకు చూపించి ప్యాకింగ్ చేస్తున్నాం. అంటే మీరు అంటారని కాదు కానీ ఒకరిద్దరు ఉంటారు కదా మనకి వెనక్కి లాగే వాళ్ళు, వాళ్ళ గురించి చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నీ వేసేసాను, అన్నీ చూపిస్తాను మీకు. ఇగోండి అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వీటితో పాటు ఇంటికి వెళ్ళి ఇంకా పచ్చళ్ళు ప్యాక్ చేయాలి. ఆ పచ్చళ్ళతో పాటు ఇవి కారం అన్నీ కలిపి ఇచ్చేయాలి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవడం పదండి. వేసేయండి.
చేసి
వెళ్దామా? దోమలు కూడా బాగా కొడుతుంది,
బాగా కాదు చంపేసేలాగా ఉన్నాయి, కాసేపు ఉంటే చంపేస్తాయి కూడా, ఎత్తుకెళ్ళిపోతుంది ఇదా.
మామూలుగా లేదు. అంతేనా?
అయిపోయిందా ప్యాకింగ్ అంతా?
మొత్తం అయిపోయింది,
నీ పని ఎంతవరకు వచ్చింది?
నా పని అయిపోయింది. ఇదిగో ఈ పచ్చడి
ఇంకా వంట చేయనట్టే ఇవాళ?
చేయనట్టే.
ప్యాకింగే సరిపోయిందిగా.
రేపు మీరు చేసుకోండి.
రేపు ఊరు వెళ్తున్నావు అయితే నువ్వు?
రేపు ఊరు వెళ్ళిపోతున్నాను, సెలవు.
మళ్ళీ ఎప్పుడు కలుస్తావు?
ఎల్లుండు శనివారం వచ్చేస్తాను, రేపు సాయంత్రం వచ్చేస్తాను కదా.
రేపు సాయంత్రం అంటే ఎల్లుండి శనివారం. శనివారం ఒకవేళ ఉంటే తప్పదు ఇవ్వాలి, లేదా సోమవారానికి ఎక్కువైపోతుంది మరి.
శనివారం ఇచ్చేద్దాం. అయిపోయింది ఇంకా ఇది.
నాదైతే ఫ్రెష్ అయిపోయి.
వెళ్తున్నావు అయితే? ఎన్నింటికి బస్సు?
వెళ్ళిపోతున్నా. రేపా 7:00కల్లా రెడీ అయ్యి వెళ్తే డైరెక్ట్ బస్సులో ఉంటుంది జంగారెడ్డిగూడానికి, బస్సు ఎక్కి వెళ్ళిపోవడం.
ఆహా, ఉదయాన్నే 4ంటికి బయలుదేరి వెళ్తావా?
4ంటికి ఎందుకు, 7ంటికి.
7ంటికి వెళ్తావా? పెళ్ళి ఎన్నింటికి?
పెళ్ళి కాదు, పెళ్ళి అయిపోయింది మొన్న. నేను 22 రిసెప్షన్.
రిసెప్షనా? ఆహా, వెళ్ళి అలా కనపడి భోజనం వచ్చేసి చూసుకొని.
భోంచేసి 4ంటికి అలాగా మళ్ళీ రిటర్న్ అయిపోతే సాయంత్రం 8 అంత అవుద్ది వచ్చి నైట్.
ఇంకెల్లుండి కలుస్తావు అయితే నువ్వు.
ఎల్లుండి కలుస్తాను. బాయ్ అండి అందరికి, రేపు సెలవు.
Okay, bye.
Okay bye.